గ్రంథంలో మనం చదువుకున్నాం. స్వాతంత్రం అంటే అసలు ఏమిటి, ఏ విధమైన స్వాతంత్రాన్ని నిజానికి స్వాతంత్రము అని చెప్పుకోవచ్చు. వయసు ప్రకారముగా 18 సంవత్సరాలు ఒకవేళ దాటితే మైనారిటీ థియరీ మేజర్ అయినట్టే, పెద్దవాడైనట్టు. కొన్ని కొన్ని దేశాలైతే 13 సంవత్సరాలు 14 సంవత్సరాల వరకు ఉన్నవి. మన దేశంలో 18 ఆడబిడ్డ, 21 అయితే మగపిల్లవాడు. ఆ తర్వాత ఏమిటి వారి విషయం అంటే, వారికి నచ్చింది చేయొచ్చు, వారు ఏది చేసినా అది సమాజంలో చెల్లుబాటు అవుతుంది. వయసు రాలేనంతసేపు వారు స్వాతంత్రులు కారనియు, వయసు మీరిన తర్వాత పెద్దవారైన తర్వాత వారికి స్వేచ్ఛ ఉన్నదనియు వారు స్వతంత్రులు అనే చట్టాలు చాలా జరుగుతున్నాయి. రెండవది, ఎందుకు ఆ చట్టాలు మనకు ఉన్నాయి అని అంటే, ఈ ప్రపంచంలో అసలు మానవుడే స్వతంత్రుడు. మానవుడు ఒక పశువు, ఒక జంతువు, ఒక మృగం కాడు. మనిషి ఒక స్వాతంత్ర, మంచి చెడులను తెలుసుకోగలడు, చెప్తే వినగలడు, చేయగలడు. ఆ కారణాన్ని బట్టే మనిషికి ఈ స్వాతంత్రం ఇవ్వబడింది. మనుషుడు బానిస కాదు, ఎవరి చేతి కింద అణిగిపోయేటువంటి వ్యక్తి మనిషి కాడు. మనుషునికి స్వేచ్ఛ ఉంది, మనుషుడు స్వేచ్ఛాపరుడు, స్వతంత్రుడు. ఆ కారణాన్ని బట్టి కొన్ని కొన్ని దేశాలు వయసు పరిమితిని బట్టి అతడు ఈ నిర్ణయం తీసుకోవచ్చు, తప్పు లేదు, తన ఇష్టం అనేటువంటి విషయాలు చాలా వరకు ఆయా దేశాలతో పాటు మన దేశానికి కూడా అవకాశము మనకు అనుగ్రహించబడినది. అయితే ప్రియులారా, స్వాతంత్రం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మన దేశము స్వాతంత్రం మనకు రావటానికి ఎంతోమంది ప్రాణాలు బలిగా, రక్తదానాలుగా వారి ప్రాణాలు సహితం అర్పిస్తేనే తప్ప, ఎంతోమంది మరి శ్రమపరచబడితేనే ఈ స్వాతంత్రం మనకు వచ్చిందనేటువంటిది వాస్తవం. అంటే మనుషులు స్వేచ్ఛగా బ్రతకటానికి, ఈ దేశంలో ఉన్న వారు హాయిగా బ్రతకటానికి దేశానికి స్వాతంత్రం వచ్చింది, సంతోషం. మరి దేశములో నివసించుచున్న మనుషులకు మనుషులు ఏ విధమైన స్వాతంత్రం మీద ఆనుకున్నారు అనేది ఒక విషయము. రెండు, స్వాతంత్రం వచ్చింది అనబడిన ఈ దేశములో ఇంకేమి ఉంది, అసలు ఏమి ఉండకూడదు, ఏమి ఉంటుంటున్నది ఈ దేశములో అని ఆలోచన చేస్తే మూలవాక్యము చూద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 7వ వచనాన్ని గమనిస్తే అక్కడ ఈ మాట ఇలా వ్రాయబడి ఉంటుంది.
యేసు ఆ బాలలు నీళ్లతో నింపుడని
యేసు ఆ బాణలను నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వెళ్ళి వాటిని అంచుల మట్టుకు నింపిరి.
వారితో చెప్పగా, వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి
అప్పుడు ఆయన వారితో, మీరు ఈ నీళ్లను ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా అంతట వారు ఆ నీళ్లను తీసుకొని వెళ్ళిరి.
విందు ప్రధాని చెప్పగా తీసుకొని పోయి.
చాలు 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 చాలు. జాగ్రత్తగా వినండి. మూలవాక్యం ఏమిటంటే బాణలను నీళ్లతో నింపుడి. సందర్భం ఏమిటంటే యేసు ప్రభు వారు కాలములో ఒక దినాన ఒక చోటికి ఆయన పిలువబడినప్పుడు అక్కడ ఒక కొదువ ఏర్పడింది. అక్కడ ఉన్న ప్రజలందరికీ ఒక లోటు వచ్చి పడింది. ఆ సమయంలో అది ఉన్నపాటున తీర్చబడే లోటు కాదు, కానీ లోటు తీర్చబడాలి. అది వెంటనే అయిపోయేటువంటిది కాదు. అది చాలా పెద్ద ప్రాసెస్, చాలా టైం తీసుకుంటారు. అలాంటి చాలా పెద్ద టైం తీసుకోవాల్సినటువంటి పెద్ద ప్రాసెస్ కలిగినటువంటి ఆ యొక్క సమయంలో యేసు ప్రభు వారు ఒక మాట చేత అక్కడ లోటును తీర్చేసేశారు. ఏమిటంటే అక్కడ ఇప్పుడైతే మన ఇళ్లలో బిందులని, లేక ప్లాస్టిక్ టిన్స్ అని, 20 లీటర్స్ వాటర్ టిన్స్ అని ఇలాంటివి ఏవో ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. పూర్వమైతే గంగాళాలు, పెద్ద పెద్ద ఇత్తడ బిందెలు లాంటివి ఉండేవి. యేసు ప్రభు వారి కాలములో రాతి బాణలు అంటే స్వయంగా రాతితో చెక్కితే రాతితో తయారు చేయబడినటువంటి రాతి బాణలు ఉండేవి. ఆ బాణలలో ఆ రోజు అక్కడ ఒక గొప్ప వివాహములో ద్రాక్షారసము అక్కడ కొదువు వచ్చింది, అయిపోయింది ఆ బాణల్లో ఉన్న ద్రాక్షారసం. అప్పుడు ప్రభు కొదువున్న దానిని తన మాట చేత ఒట్టి నీళ్లనే బాణలలో నింపండి అని అన్నప్పుడు ఆ బాణల్లోకి నీళ్లు వచ్చి నింపబడ్డాయి. ఆ నీళ్లు చూస్తుంటుండగా ఎలాగైందంటే మధురమైన ద్రాక్షారసముగా మారిపోయింది. మధురమైన ద్రాక్షారసముగా మారింది. ప్రభు మాట చేత బాణలను నింపబడ్డాయి. నింపబడిన బాణలలో మధురమైన ద్రాక్షారసముగా అది చాలా మార్చబడినది. ఈ ద్రాక్షారసము ఎలాంటిది అనంటే బైబిల్లో కాస్త మరొక మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవునిని నరులను సంతోషపెట్టు నా ద్రాక్షారసము నేను ఇయ్యక మానుదునా. న్యాయాధిపతులు 9:9 ఆ మాట వ్రాయబడి ఉంటాది. అప్పుడు చెట్లన్నీ వచ్చి ద్రాక్షవల్లిని అడుగగా
మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా,
మమ్ములను ఏలుమని. అది ద్రాక్ష కోసం మాట్లాడండి, కింద వచ్చిన అనుకుంటా.
తరువాత చెట్లు మమ్మును ఏలుమని ద్రాక్షవల్లి దేవునిని మానవులను
చెట్లన్నీ వచ్చి ద్రాక్షావల్లిని అడుగగా, అందుకు ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపరచు.
నా ద్రాక్షారసము
అదనమాట అండి. అంటే దేవునిని మానవులను సంతోషపెట్టేది ఆ బాణలలో కొదువయ్యింది.
మానవులను సంతోష
జాగ్రత్తగా వినండి. దేవునిని ఆనందింపచేసి మనుషులను సంతృప్తి పరిచేటువంటి ఆ రసము లేక రసధారలు ఆ బాణలో కొదువైంది. కొదువుగా ఉండేటువంటి ఆ లోటును ప్రభు రావడంతో ఉన్న పాటున అది పూడ్చబడింది. ఆయన అన్నాడు, మీరు వెళ్ళి ఆ బాణలను ఆ నీళ్లతో నింపుడి అన్నాడు. ఖాళీగా ఉన్న బాణలు నీళ్లతో నింపబడేసరికి చూస్తుంటుండగా ఆ నీళ్లే మధురమైనటువంటి రసముగా మార్చబడినది. ప్రాణానికి ఎంతో శక్తి, బలాన్ని, తీపిని, రుచిని ఇవ్వగలిగేటువంటిదిగా ఆ వట్టి నీళ్లే మధురమైన ద్రాక్ష రసంగా మార్చబడి, ఇంతగా బాణల నిండా దేంతో నింపబడిందంటే నీళ్లతో నింపబడింది. ఆ మాటకొస్తే ఇప్పుడు దేశ దేశాలు అనేటువంటి దేశాలు ఒకటి కాదు గాక దాదాపు 250 పైబడి దేశాలే, చిన్నవైతే పెద్దవైతేనేమి మొత్తం మీద ఈ భూమండలం మీద దేశాలుగా విభజించబడి 7 ఖండాలుగా విభజించబడి, అది వరకు ఖండాలుగా ఎవరు విభజించలా, అది వరకు భూమి మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉండేది. కాలము గడిచే కొలది ఖండాలుగా విభజింపబడ్డాయి, దేశాలు దేశాలుగా విభజించబడ్డాయి. దేశాలుగా విభజింపబడినటువంటి ఆ పరిస్థితి ఎక్కడొచ్చిందంటే ఆదికాండం 10వ అధ్యాయంలోనే ఆ మాట మీకు కనబడుతుంది. అప్పుడు దేశములుగా అవి పిలవబడెను అనే మాట మీకు కనబడుతుంది.
అతని దినములలో భూమి దేశములుగా
అతని దినములలో అమ్మ ఏంటి, భూమి దేశములుగా
దేశములుగా విభాగింపబడెను.
ఎన్నో వచనమురా తల్లిది?
25.
10 25వ వచనము.
25. వచనం.
ఏమని రాయబడింది అక్కడ?
ఎలాగ అతని దినములలో
అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను.
భూమి దేశములుగా విభాగింపబడి
అది వరకు ఏమున్నదంటే భూమి మాత్రమే ఒక్కటే. మనుషుడు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు. భూమి కొన ఇచ్చట నుండి భూమి కొన అవతల వరకు వాడు ఓపికను బట్టి ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. వాడిని ఆపగలిగేవాడు ఎవడునూ లేడు. ఇప్పుడు కాలంలో దేశ సరిహద్దు ఒకవేళ దాటాలంటే ఖచ్చితంగా వాడికి పాస్పోర్ట్ అవసరం. వాడు ఒక దేశం నుండి మరో దేశానికి వెళ్ళాలంటే కొన్ని రోజులు ప్రయత్నం చేయాలి. మెడికల్గా వాడి యొక్క ఆరోగ్య స్థితిని గుర్తించాలి.
వాడు వెళ్ళబోతున్న దేశానికి అసలు ఎందుకు వెళుతున్నాడు, ఆ దేశంలో వీడికి పని ఏంటి, ఎందుకు వెళ్ళాలి ఆ దేశానికి? లేదు లేదు, నువ్వున్న దేశంలో నువ్వు ఉండాలి తప్ప వేరే దేశం నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ఒక వెళతావంటావా, మెడికల్గా నువ్వు బాగుండాలి, ఆరోగ్యపరంగా వెళ్ళటానికి ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, అలాగే అక్కడ నువ్వు వెళ్ళడానికి గుర్తింపుగా నీకు ఒక పాస్పోర్ట్ ముందు ఇక్కడ నువ్వు చేయించుకోవాలి. ఈరోజు ఇన్ని రూల్స్ మనం చూస్తున్నాం, ఎందుకంటే దేశాలుగా భూమి విభజింపబడినది, విభాగింపబడినది. మరి ఆ రోజులలో భూమి ఒక్కటే, వాటికి దేశాలనే పేర్లు లేవు. ఎక్కడ చూసినా మట్టి, ఎక్కడ చూసినా నేల, ఎక్కడ చూసినా వాగులు, ఎక్కడ చూసినా నదులు, ఎక్కడ చూసినా చెట్లు. మనుషుడు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, అడిగేవాడు ఎవడునూ లేడు. అది ఒకప్పటి మాట. ఆ తర్వాత దేశాలుగా విభజించబడడాన్ని బట్టి దేశము మధ్యలో నుండి, దేశ సరిహద్దులలో నుండి పారుచున్న సముద్రాన్ని బట్టి 7 సముద్రాలు అంటే సప్త సముద్రాలు అనబడిన వాటిని బట్టి 7 ఖండాలుగా, 7 ఖండాలలో ప్రవహించే ఆ లేక ఉండేటువంటి ఆ సముద్రాన్ని బట్టి సప్త సముద్రాలు అనేటువంటి పేరు వచ్చింది. కాబట్టి ఆదికాండం 10 అధ్యాయం ప్రకారంగా చూస్తే అప్పుడెప్పుడో ఈ భూమండలం ఏం చేయబడిందంటే దేశములుగా విభాగించబడెను. అప్పటి వరకు అది జరగలేదు, ఒకే భూమిగా ఉండేది. ఓకే, అయితే ఇప్పుడు బాణలను నీళ్లతో నింపండి అని ప్రభువు చెప్పాడు. ఆ బాణలో ఇప్పుడు మధురమైనది వచ్చి కూర్చుంది. ఆ మాటకొస్తే ఇప్పుడు దేశాలు ఎన్నైనా ఉండొచ్చు, దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు దేశములో ఏం నింపబడినది? యెషయా గ్రంథము 2వ అధ్యాయాన్ని ఒక్కసారి మనం చూడగలిగితే అక్కడ ఈ మాట ఇలా వ్రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథములో 2వ అధ్యాయంలో 7వ వచనం ఒక్కసారి చూద్దాం. వారి దేశము వెండి బంగారములతో, ఒక్క నిమిషం ఆగుదాం, దేంతో నిండి ఉండెను?
వెండి బంగారములతో నిండి ఉన్నది.
బాణలు దేనితో నిండెను? దేవునిని సంతోషపెట్టే మాధుర్యమైన రసముతో ప్రభు మాట చేత బాణలు నింపబడెను. ఓకే, అయితే ఇప్పుడు దేశములు దేనితో నింపబడ్డాయి అని ఆలోచన చేస్తే ప్రతి దేశములో ఈరోజు వెండి ఉంది. ప్రతి దేశానికి మీరు వెళితే బంగారం అనేది మనం కొనుక్కోవచ్చు ప్రతి దేశంలోనే. కొన్ని దేశాల్లో మోతాదు తక్కువ తక్కువ ఉండొచ్చు, కొన్ని దేశాలు విస్తారమైనటువంటి బంగారంతో నిండిన దేశాలు కూడా, వజ్ర వైడూర్యాలతో నిండినటువంటి దేశాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ దేశాల పరిస్థితిని గురించి ఆలోచిస్తే ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నెంబర్ 1 7వ వచనము, దేశము వారి దేశము వెండి బంగారముల చేత నిండి ఉండెను. ఒకటి. తర్వాత అమ్మా
వారి ఆస్తి వారి ఆస్తి సంపాద్యమునకు మితి లేదు.
వారి ఆస్తట అసలు లెక్క కట్టడానికి సాంపద్యమునకు లెక్కలేనిది.
వారి దేశము గుర్రములతో నిండి
వారి దేశం అబ్బబ్బబ్బా పరుగులెత్తే రథాలు లేక వాహనాలు, రథములు గుర్రములతో నిండి ఉండెను.
ఉన్నది. వారి దేశము విగ్రహములతో నిండి ఉన్నది.
వారి దేశం అదనమాట అండి. యేసు ప్రభు వారు మాట సెలవిస్తే బాణలు దేనితో నింపబడెను? మాధుర్యముతో నింపబడెను. అంటే ప్రభు మాట్లాడితే ఆ బాణల్లోకి మాధుర్యం, రుచి, ఆరోగ్యకరమైన రుచి, మాధుర్యం వచ్చి కూర్చుంది. మరి ఇప్పుడు దేశాల పరిస్థితుల్లో ఎలా ఉంది? అందులో మన దేశాన్ని కూడా ఆలోచిస్తే ఈ మూడు కూడా మన దేశంలో ఉన్నాయి. నెంబర్ 1, వారి దేశం. ఎంత చిన్న ఇంట్లోకి మనం వెళ్ళినా, రిక్షా తొక్కునే సామాన్యుడైనా, కూలి పని చేసుకునే వారైనా, తన భార్య చెవిలో ముక్కులో కాస్త కోస్త చిన్న బంగారం ఏదన్నా ఉండే ఉంటారు. వారి దేశము వెండి బంగారముల చేత నిండి ఉండెను. ఒకటి. రెండు, వారి ఆస్తి అట సాంపాద్యము మితిలేనిది, అంటే లెక్క కట్టలేనంత ధనవంతులు, కోట్లకు పడగలెత్తిన వారు. ఈ దేశములో ఉంటే బ్యాంకు రుణాలు మేము తిరిగి చెల్లించాలి అన్న ఉద్దేశముతో ఈ దేశములో అప్పు చేసి వేరే దేశములకు వెళ్ళిపోయి తలదాచుకునే దౌర్భాగ్యులు కూడా ఈ దేశంలో ఉన్నారు. వారి దగ్గర దేంతో నిండిపోయిందట అనంటే వారి యొక్క సంపాద్యము, ఆస్తిపాస్తులు మితిలేనిది. అలాంటి డబ్బుతో కూడా దేశము నిండి ఉండెను. రెండవది, వాహనాలు కొదువు లేదు. ఇది వరకు ఒక పేటలోనో లేక ఒక వీధిలోనో ఒక సైకిల్ ఉండటమే ఘనకార్యం. ఏమండి, ఈరోజు ప్రతి ఇంటికి 2-3 వాహనాలు ఉంటున్నాయి. స్కూటర్స్ అవి కానీ, పురుషులతో బైక్స్ అవి ఏమైనా కావచ్చు, ఇంకా చెప్పాలంటే కారులు. వారి దేశము గుర్రముల రథములతో నిండి ఉండాను. కొన్ని సందర్భాలు మనం రోడ్డు మీదకి వెళ్తే అనుకున్న చోటుకి వెళ్ళడం చాలా టైం పడుతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. వాహనాలు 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 వాహనాలు. కాబట్టి వారి దేశము గుర్రములు రథములతో నిండి ఉండెను, ధనముతో నిండి ఉండెను. పై మాట చూస్తే వెండి బంగారములతో నిండి. ఇంతవరకు బాగానే ఉంది, మంచివే. ఒక వాహనం మనం కొనుక్కోవటంలో తప్పు లేదు. మన ఇంటి ముందు ఒక మోటార్ బైక్ లేక ఒక కారు మనం కొనుక్కున్నాం, సంతోషమే గాక. కష్టములు ఆదుకోవటానికి కాస్త బంగారం ఏదో నువ్వు కొనుక్కున్నావు, అది సంతోషమే గాక. వెండి బంగారాలు ఉన్నాయి, అలాగే వాహన సదుపాయాలు ఉన్నాయి, 4 రూపాయి డబ్బులు కష్టపడి సంపాదించుకున్నావు, చాలా సంతోషమే గాక. అంతవరకు పర్వాలేదు. దానికి మించిన వాటితో దేశములు నింపబడుతున్నాయి. అది చాలా బాధాకరమైన విషయం.
దానికి మించిన వాటితో దేశములు నింపబడ్డాయి. యెహెజ్కేలు గ్రంథం 7వ అధ్యాయం ఆ 23వ వచనం చదివితే అక్కడ ఇలా వ్రాయబడి ఉంటుంది, దేశము రక్తముతో నిండి ఉండెను.
దేశము రక్తముతో నిండి ఉన్నది.
చాలు ఒక్క నిమిషం చెప్పండి, దేనితో నిండి ఉండెను? కానానబడిన ఊరిలో యేసు క్రీస్తు ప్రభు వారు మాట సెలవీయగా ఖాళీగా ఉన్న బాణలు దేనితో నిండెను? మాధుర్యముతో. అంటే ప్రభు మాట మాట్లాడితే, ప్రభు మాట సెలవిస్తే ఆ ఎండిపోయిన ఖాళీ బాణలలో మాధుర్యము అనేటువంటి రసధారలు వచ్చి ఆ బాణలు నిండెను. ఇప్పుడు ఆలోచిద్దాం, ఆ ఎండిపోయి ఖాళీ అయిపోయిన బాణలే ఒకవేళ మనమే అనుకుందాం. చాలా మంది జీవితాలు అన్నీ ఉంటాయి, కానీ వాళ్ళ అంతరంగం మాత్రం చాలా ఖాళీగా ఉంటుంది. తెలియలేని ఏదో దుఃఖం అనే దాన్ని లోపల పెట్టుకుంటారు. అది తీరలేని ఒక మనోదుఖం, మనోవేదన. ఇంకింతేనా, ఇంకింతేనా, ఇంకింతేనా నా జీవితం, చివరి వరకు నా బ్రతుకు ఇలాగే ఈడ్చుకుంటూ వెళ్ళాలా అన్నట్టు నాకంటూ ఎవరున్నారు? ఇలాంటి మనోదుఖం, విచారము, వేదన, బాధ మొదలు ఇలాంటి వాటితో కొందరి జీవితాలు, కొందరి హృదయాలు, కొందరి బ్రతుకులు, కొందరి కుటుంబాలు నింపబడి ఉంటుంటున్నవి. అటు వారందరికీ ఉదయము ఒక మంచి శుభవార్త ఏమిటి అని అంటే, యేసు క్రీస్తు ప్రభువు యొక్క మాట ఎండి ఖాళీగా ఉన్న ఒక బాణగా ఉన్న నీ జీవితంలోకి ప్రభు మాట వస్తే, ప్రభు మాట రావటం అంటే అర్థం ఏంటో తెలుసా? మైక్లో చెప్తుంటే నువ్వు వినేయటం కాదు. చాలా బాగా చెప్తున్నారు, అబ్బా ఏ మాటలు బాగున్నాయి అని అనుకోని సంబరం పడిపోవటం కాదు. అందుకు ఆ మాటకు నువ్వు సమ్మతించాలి, సమ్మతించాలి. ప్రభు అంటాడు, సమ్మతించి మీరు నా మాటను వినిన ఎడలా అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఆ మాట ఎప్పుడైతే నీ జీవితంలోకి వచ్చి పడతాదో, ఎండిపోయిన ఖాళీగా ఉన్న ఆ రాతి బాణ ఎలాగైతే ఆ జీవము చేత మాధుర్యము చేత అది నింపబడినదో, అలాగే మన జీవితాలు కూడా దుఃఖములో ఆనందం వచ్చి నింపబడతాయి, కష్టములో ఆదరణ వచ్చి నింపబడతాయి, ఒంటరితనములో తోడు ధైర్యం అనేటువంటిది వచ్చి మన హృదయాల్లో నింపబడతాది. బ్రతకటం చేతకాక కృంగిపోయే మనకు ధైర్యము భరోసా రాగలుగుతుంది. అది ఒక్క యేసు ప్రభు వారి ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రియులారా, ఈ విధముగా దేవుని మాట వింటే మన జీవితాల్లో ఉన్న ప్రతి లోటు తీర్చబడి మన బ్రతుకు నింపబడతాది. ఇది వాస్తవం. అయితే మనం చదువుకున్న యెహెజ్కేలు 23వ వచనం చూస్తే, వారి దేశము రక్తముతో నిండి ఉండెను. ఎంత బాధాకరమండి. చూడటానికి రక్తము, ద్రాక్ష రసము ఇంచుమించు ఒకే రంగులో ఉంటాయి. ఏ రంగు?
ఎరుపు రంగు. ద్రాక్షారసం ఎలా ఉంటుంది? ఎర్రగానే ఉంటుంది. రక్తం ఎలా ఉంటుంది? ఎర్రగానే ఉంటుంది. అయితే బాణలలో ఆ ఎరుపు రంగు కలిగిన ద్రాక్షారసముతో నింపబడి ఉంటే దేశమే దేనితో నింపబడిందటండి? రక్తముతో. ఎక్కడ చూస్తే అక్కడ ఘోరమైన మరణాలు, చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు చూస్తుంటున్నాం. ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్స్ అవ్వడం, కొన్ని చోట్ల మానభంగాలు, లేకపోతే బలాత్కారం పాడు చేసి చంపేయటం, లేకపోతే దొంగతనం కొరకు ఇళ్లల్లోకి వెళ్ళిపోయి కత్తి చూపించి బెదిరించి ఒకవేళ వారు అడిగినంత బంగారం డబ్బు ఇవ్వకపోతే అక్కడే ఆ భార్య భర్తలు ఆ ఇంట్లో చంపేయటం. ఏమంటే ఇలాంటి పరిస్థితులు చూస్తున్నాం ప్రస్తుతం. కారణం ఏంటంటే దేశము దేనితో నింపబడిందటండి? రక్తముతో వారి దేశము నింపబడినది. దేశము నింపబడుతుంది వేరే విషయం. కొందరు కుటుంబాలు కూడా అదే పరిస్థితి. తన భర్త చేతులు రక్తముతో నింపబడి ఉంటాయి. పోలీసు వారు వచ్చి బేడీలేసి ఆ వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో తీసుకెళ్లి పారేస్తాడంతే. ఇప్పుడు కుటుంబానికి దిక్కు లేదు, కుటుంబానికి ఆదరణ లేదు, కుటుంబానికి పోషణము లేదు. కుటుంబానికి దిక్కుగా ఉన్న భర్త వెళ్ళి జైల్లో ఉన్నాడు. చిన్న పిల్లలతో ఉండేటువంటి అతని భార్య ఏం చేయగలుగుతుంది ఇప్పుడు? ఏమన్నా నీ పోషణము లేదయ్యా, నా భర్త లేడు. ఎక్కడికి వెళ్ళాడు? నా భర్త జైలు. ఎందుకు వెళ్ళాడు? నా భర్త చేతులు రక్తముతో నిండినది. ఆ యెషయా గ్రంథము 15వ వచనమాట, మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని నేను ఏమాత్రము చూడక నా కన్నులు కప్పుకుంటాను. ఎందుకో తెలుసా? మీరు బహుగా ప్రార్థన చేసినా నా చెవులతో నేను వినను, ఎందుకంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. చాలు చాలు. దేశము దేనితో నిండెనో చెప్పాలి, రక్తముతో నిండెను. మరి దేశము అంటే ఏంటి? మట్టి కాదోయ్. ఆ దేశం అంటే మనుషులోయ్. కాబట్టి ఇప్పుడు మనుషుల చేతులు దేనితో నింపబడ్డాయి? అందరి చేతులని నేను చెప్పను, కొందరు చేతులు దేనితో నింపబడుతూ ఉన్నాయి అనంటే వారి చేతులు రక్తముతో నిండెను. మరి బాణలు దేనితో నిండెను చెప్పండి? మాధుర్యమైన. అది ఎవరి వల్ల అంటే యేసు ప్రభు వారి మాట చేత ఖాళీగా ఉన్న రాతి బాణలు చక్కని మాధుర్యముతో నిండెను. కొన్ని సందర్భాల్లో చూస్తుంటే మన ప్రాంత పరిస్థితులు నవ్వాలో తెలీదు, ఏడాలో తెలీదు, అర్థం కాదు. దాదాపు ఈ మధ్యకాలంలో చక్కని ప్లాట్ఫామ్స్, ఫుట్పాత్స్ కడుతున్నారు, అవునా కాదా? మన రోడ్లు ప్రక్కన. సరే, ఇంత చక్కగా టైల్స్ లాగా అంటిస్తూ చక్కని రాళ్ళను సమానంగా అందంగా పేర్చుకుంటూ వెళుతున్నారు. ఇంతకీ ఫుట్పాత్ దేనికండి చెప్పండి కదా? ఇప్పుడు అక్కడ బజ్జీలు పకోడీలు వేస్తున్నారు దాని మీద. ఏం చెప్పాలా అసలు? అది ఎవరికి? అది మనుషులు నడాలి. దేని మీద నడాలి? రోడ్డు మీద నడాలా? ఆ ప్లాట్ఫామ్ లేదా ఫుట్పాత్ మీద నడాలా? అంటే ఫుట్పాత్ మీద నడవటానికి మనుషుల కొరకు అది కడితే అది కడితే ఇప్పుడు ఏముంటాయి అక్కడ? ఇడ్లీ బళ్ళు, చట్నీ బళ్ళు, కూరబళ్ళు అన్నీ కూడా అన్నీ దాని మీద వచ్చేసింది. ఇప్పుడు దాని మీద నడవలసిన మనుషుడు ఎక్కడ నడుతుందంటే బళ్ళు ప్రయాణం చేసే చోట మనుషుడు నడుస్తున్నాడు. అంటే అక్కడ రోడ్డు మీద. పాపం వెనకాతలోడికి నిజంగా బ్రేక్ పడదు, వచ్చేసి గుద్దేశాడు అంతే, అటు జైలుకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాడు కూడా తిరిగి కేసెట్టచ్చు. అసలు మనిషి రోడ్డు మీద నడకూడదు. ఎందుకు నడకూడదు అంటే మరి మీరెందుకు కట్టారు ప్లాట్ఫామ్? దాని మీద ఎవరు నడాలి? మనుషులు. అప్పుడు ఎందుకు యాక్సిడెంట్ అవుద్ది? అసలు ఆలోచిద్దాం, బుర్ర కాస్త పదును పెడదాం. సరే, ఇప్పుడు అదే క్రమంలో ఎక్కడో ఉండవలసిన కుక్కలు పందులు కూడా వస్తాయి. ఎక్కడికి? హైవే మీదకి వచ్చేస్తాయి, యాక్సిడెంట్ అయిపోతున్నాయి. దేశం ఏమైపోతుంది ఇప్పుడు? రక్తముతో. చెప్పరే అంటే మరొక రూపంలోనే రక్తం అంటే ఎవరినో చంపేయటమే కాదుగాక ఊరకయ్యే ప్రమాదాలు. ఆ తల్లి ఒక బిడ్డను తీసుకుని అలా రోడ్డు మీద వెళ్తుంటుంది, అలాగా ఈలోగా కారు ఏదో బ్రేక్ ఫెయిల్ అయింది, వెనక నుంచి వచ్చాడు గుద్దేశాడు అంతే. వాడిని తీసుకెళ్లి లోపల వేస్తారు. ఎరా నువ్వు ఎలా గుద్దేసేవారు, హార్న్ కొట్టడం చేత కాదరా నిన్ను మాట్లాడటం. అసలు మనుషులు ఎక్కడ నడాలండి? ఆ తల్లి ఆ బిడ్డను తీసుకుని ఎక్కడ నడాలి? రోడ్డు మీద నడవటం ఏంటి? రోడ్డు మీద కాదు, ప్రభుత్వ వారు కొన్ని చక్కగా అందంగా ఆ ప్లాట్ఫామ్స్ కట్టారు కాబట్టి వాటి మీద నుండే ప్రయాణం చేయాలి. అప్పుడు ఏ ప్రమాదం మన దగ్గరికి రాదు. కానీ మన పద్ధతులు మన విధానాలు ఎలా ఉంటాయంటే ఇంత బాగా తయారు చేస్తే దాని మీద మన వాళ్ళు పొగుడీలు వేసుకుంటున్నారు. ఏమంటే ఏం చెప్పాలండి పరిస్థితి? అసలు దేని కడుతున్నారు, అసలు దేనికోసం అంటే మన యోగక్షేమముల కోసమే కదా. కొంచెం కూడా స్పర్శ దేశములో నివసిస్తున్న మనుషులకు లేదు, లేదు అంతే. ఆ కారణం చేత చెప్పండి, దేశము దేనితో నిండి ఉన్నదంటే రక్తముతో నిండి ఉండెను. దేశము రక్తముతో నిండెను. ప్రియులారా, కొన్ని చోట్లయితే మారణ హోమాలు అంటే ఉగ్రవాదం ద్వారానో లేకపోతే దేశం మీద కక్ష కొలదో, దేశంలో ఉన్న సంపాదన మేము దోచుకోవాలనే ఉద్దేశంతోటో అవతల శత్రు దేశం వాడు బాంబులు ఇంకేవేవో ర్యాకెట్స్ అయ్యాక బాంబులు అణుబాంబులు వదలటం, అక్కడక్కడే కొంతమంది కాలి బూడిదైపోయి చచ్చిపోవటం, ఇలాంటి పరిణామాలు ఈ భూమి మీద మనం చూస్తుంటుంటున్నాం ప్రియులారా. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఇంకా ఉంటుంటుంటుండగా దేశానికి స్వాతంత్రం వచ్చేసిందని ఏ సంబరం కొట్టుకుని మనం చంకలు కొట్టేసుకోవాలి?